అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈరోజు మీకు ఒక మంచి కథ చెబుతాను. ఒక 30 సంవత్సరాల వయసు గల ఒక వ్యక్తి, అతను మామూలు మధ్యతరగతి కుటుంబం వాడు. అతను ఒకరోజు అతని ఊరిలో ఒక మంచి బిల్డింగ్, ఒక 5 అంతస్తుల బిల్డింగ్ చూసి నాకు కూడా ఈ విధంగా ఉంటే బాగుండని చెప్పి తీవ్రమైన పని చేసి, కృషి చేసి ఒక బిల్డింగ్ ఊరు బయట నిర్మించుకున్నాడు. అట్లాంటిది మళ్ళీ ఇంకొకటి కూడా ఇంకో చోట నిర్మించాడు. కానీ అతని కోరిక ఏమంటే ఊరికి మధ్యలో ఈ విధంగా నిర్మిస్తే బాగుంటుంది అని అనిపించి ఎన్నో కష్టాలు పడి ఒక 55 ఏళ్ళ వయసు అప్పటికి వచ్చేటప్పటికి ఊరు మధ్యలో అటువంటి బిల్డింగ్ ఒకటి నిర్మించినాడు. ఆ యొక్క బిల్డింగ్ గృహప్రవేశానికి ఎంతోమంది బంధువులు, ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఆనందంగా భోంచేసి కాలం గడిపి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి అతను ఆ ఇంట్లో అతను పడుకున్నాడు. పడుకున్న వెంటనే 12 గంటలకు ఒక శబ్దం వచ్చింది. సరే, ఇంకా నేను వెళ్ళిపోతాను అని. ఇతను లేచి చూస్తే ఎవరూ లేరు. అతని ఆత్మే అతనికి చెప్తా ఉంది, ఇంకా చాలు, నేను వెళ్ళిపోతాను అని. అప్పుడు అతను అడిగాడు, ఎందుకు వెళ్ళిపోతావు, ఇంత సుఖం ఉందని, ఏం సుఖం పెట్టినావు నువ్వు? ఎప్పుడైనా నీకు ఒక మనసు, ఒక ఆత్మ ఉందని చూసినావా? 24 గంటలు ఈ డబ్బు కోసం తిరిగి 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 నువ్వు షుగరు, బీపీ లేని జబ్బులు తెచ్చుకున్నావు. నీ శరీరం మొత్తం కుళ్ళిపోయి ఉండాది. నువ్వు డబ్బు సంపాదించు, కానీ బంధుత్వాలు, స్నేహాలు, ప్రేమలు వాటిని కూడా గుర్తించు. అప్పుడే నీ మనసుకు హాయిగా ఉంటుంది. కానీ ఈ విధంగా నువ్వు సంపాదించి నానా అవస్థలు పెట్టినావు నన్ను, అంటే ఆత్మని. కాబట్టి నేను ఇంకా నీ దగ్గర నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోయింది. అంటే ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించాల్సిందే. ఆ సంపాదన క్రమములో అతను బంధుత్వాలు, స్నేహాలు, ప్రేమలు అన్నిటినీ వదులుకొని ఈ విధంగా నిరంతరము డబ్బు కోసమే కష్టపడి ఉంటే చివరకు అతనికి జబ్బులు మాత్రమే మిగులుతుంది. డబ్బు సంపాదించండి, కానీ సేమ్ టైం అన్నిటినీ కూడా మీరు అనుసరించండి. ఇది ఈ కథ సారాంశం. Please subscribe. Thank you.